మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుని దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడు నాయన, జీవం గల దేవుడు ప్రభువా, సర్వశక్తిమంతుడు నీవే ప్రభువా. నీవు తప్ప నాయన వేరొక దేవుడు లేడు ప్రభువా. నువ్వు ఆకాశమందుడి నాయన, మమ్మల్ని చూస్తున్న దేవుడు నాయన, అయా పరీక్షిస్తున్న దేవుడు, పరిశోధిస్తున్న దేవుడు నాయన. అయా మీ నేత్రంలో మేము సంచారం చేస్తుండగా ప్రభా, మీ దృష్టికి నాయన మేము అనుకూలంగా, అయా మీకు ప్రియులుగా ప్రభా, మీకు ఇష్టలుగా ఉందుము గాక తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీరే మహిమ పొందండి. అయా మీ కృపతో నింపడి వదిలించే సహాయం చేసి నడిపించి తమ జరిగించి నడిపించి మీరే మహిమ పొందని. మా దైవమా మీకు వందనాలు, మా దేవుడా మీకు వందనాలు, మా ప్రభు రాజా రక్షక మీ స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందండి. ఉదయకాల సమయంలో తండ్రి పాదాల చెంతకు వచ్చాం. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి ప్రభువా మీ జ్ఞానంతో అందరూ కూడా నింపి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్న చూస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన పదిహేనో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసాం. ఈరోజు పదహారో అధ్యాయాన్ని మనం పదహారో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పదిహేనో అధ్యాయంలో ఆయన చెప్తున్నారు కదా, గోవుల్లో కానీ మేకల్లో కానీ ఏదైనా దేవునికి అర్పించేటప్పుడు అది దేవునిది, అది ప్రథమ సంతానం దేవునిదై ఉన్నప్పటికీ కూడా అది కుంటిది కానీ గుడిది కానీ అయితే అది మీరు తీసుకోండి. కానీ అది మీరే మీరు అది అప పవిత్రం అపవిత్రం లేకుండా మీరు మాత్రం వాటిని నివులంచ, కానీ వాటి రక్తం మాత్రం మీరు తాగడానికి కానీ తినడానికి కానీ వీల్లేదు అని చెప్పి హెచ్చరిక చేస్తూ ఆయన చెప్పాడు. అయితే పదహారు అధ్యాయంలో మళ్ళా పదహారు అధ్యాయంలో అబీబు నెలను ఆచరించి నీ దేవుడైన యెహోవాకు, ద్వితియోపదేశ కాండము పదహారు అధ్యాయము, అబీబు నెలను ఆచరించి నీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగ ఆచరి జరిగింపవలెను. ఎలయనగా అబీబు నెలలో రాత్రి వేళ నీ దేవుడైన యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను రప్పించెను. యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలంలోనే నీ దేవుడైన యెహోవాకు పస్కాను ఆచరించి గొర్రె మేకలలో గాని గోవుల్లోనే గాని బలి అర్పింపవలెను. పస్కా పండుగలో పొంగిన దేనిని తినకూడదు. నీవు త్వరపడి ఐగుప్తు దేశంలో నుండి వచ్చితివి కదా, నీవు ఐగుప్తు దేశంలోండి వచ్చిన దినమును నీ జీవితంలో అన్నిటిలో జ్ఞాపకం చేసుకున్నట్లు బాధను స్మరణకు తెచ్చుకు తెచ్చు పొంగని ఆహారమును ఏడు దినములు తినవలను. నీ ప్రాంతములన్నిటిలో ఏడు దినములు పొంగినదేదైనా కనబడకూడదు. మరియు నీవు మొదటి మొదటి తేదీ సాయంకాలంన వధించిన దాని మాంసంలో కొంచెమైనను ఉదయం వరకు మిగిలి ఉండకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న పురముల్లో దేని యందైనను పస్కా పశువును వధింపకూడదు. నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలంలోనే నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వేళను, అనగా సూర్యుడు అస్తమించు సాయంకాల సమయమున పస్కా పశువును వధించి నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున దానిని కాల్చి భుజించి ఉదయమున తిరిగి నీ గుడారములకు వెళ్ళవలెను. ఆరు దినములు నీవు పొంగని రొట్టెలను తినవలెను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు వ్రత దినము, అందులో నీవు జీవనోపాధి అయిన ఏ పని అయినను చేయకూడదు. హల్లెలూయా. దేవుడు ఈ అబీబు నెల గురించి మాట్లాడుతూ అబీబు నెలలో దేవుడు వాళ్ళని ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విడిపించాడు. అబీబు నెలలో మొదటి తేదీన ఆయన మోషే గారికి చెప్పి, ఈ రాత్రి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి, ఈ రాత్రి తొలుచు సంతానంతటిని కూడా నేను ఐగుప్తులో ఉన్న ఐగుప్తులో ఉన్న ప్రతి తొలుచూలు సంతానం మొత్తాన్ని కూడా సంహరిస్తాను అని చెప్పి అని చెప్పి మీరు మీ యజమాని దగ్గర ఉన్న సొమ్మంతా కూడా ధనమంతా కూడా తీసుకొని వెండి బంగారాలు కూడా తీసుకొని మీరు బయలుదేరడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ఆయన దేవుడు చెప్పాడు. చెప్పి ఆయన అంటున్నాడు కదా, పస్కా పండగ ఆ రోజు చేసుకోవడానికి ఆ రోజు చేసుకోవడానికి మీరు చెప్పి మీరు పస్కా పండగని పస్కా పశువుని వధించండి. పస్కా పండగ మీరు చేసుకుని చుండగా ఈ రాత్రి దేవుడు సంచారం చేస్తారు. ఈ రాత్రి మీరు ఆ పస్కా పశువును వధించిన తర్వాత దాని రక్తమును మీ ద్వార బంధముల మీద దాన్ని రాసుకోవాలి. మీ ద్వార బంధముల మీద దాన్ని రాయండి. ఈ పస్కా పశువును వధించిన తర్వాత దాని రక్తమును ఏ ద్వార బంధం మీద అయితే ఉండదో ఏ ద్వార బంధం మీద అయితే ఉండదో వారందరూ కూడా వారందరూ కూడా సంహరించబడతారు అని చెప్పి అని చెప్పినప్పుడు అందులో నేను అనుకుంటా కదా, ఐగుప్తుల వాళ్ళు కూడా కొంతమంది ఆ ద్వారబంధం మీద పస్కా పశువును వధించి దాన్ని రాసుకొని ఉంటారు. వారు కూడా కొంతమంది బయలుదేరే వారు ఇక్కడ ఉన్నారు. అనేక మంది అన్య జనులు కూడా అక్కడ ఉన్నారు అని చెప్పి దేవుడు అక్కడ వ్రాయించాడు. వాళ్ళతో పాటు బయలుదేరిన వాళ్ళు అంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారందరి మీద కూడా దేవుని కృప చూపిస్తాడు. వారందరి మీద దేవుడు దయ చూపిస్తాడు. ఆ దయ చూపిన దేవుడు, కృప చూపిన దేవుడు అక్కడ తెలియజేస్తూ వారికి చెప్తున్నాడు కదా, తెలియజేస్తూ వారికి చెప్తున్నాడు అక్కడ, ఆ మీరందరూ కూడా పస్కా పశువును వధించి, ఎవరైతే ఆ మాట విన్నారో వాళ్ళందరూ కూడా ఆ పస్కా పశువు వధించి ద్వారబంధముల మీద వారి రక్తాన్ని నా రక్తాన్ని రాసి దాన్ని ఆ చిమిరి దాన్ని అక్కడ ఉంచారు. ఆ రాత్రే దేవుడు వచ్చినప్పుడు దేవుడు వచ్చినప్పుడు తొలుచూలు సంతానమైన ప్రతి వారిని కూడా ఆ ఐగుప్తులో ఉన్న ప్రతి వారిని కూడా, అయితే ఐగుప్తులో ఉన్నా సరే దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటే వారిని కూడా కాపాడాడు. కానీ వారిని ఏమి ఐగుప్తులు కదా అని చెప్పి వారిని ఏమి సంహరించాలి అంటే దేవుని మాట వినని వారిని మాత్రమే దేవుడు సంహరించాడు. దేవుడు వారిని ఆ ఖడ్గం పాలు చేశాడు. ఎందుకనంటే దేవుని మాట వినడం శ్రేష్టం. మనం బలి అర్పించడం కంటే కూడా దేవుని మాట వినడం శ్రేష్టం. బలి అర్పించావు కానీ ద్వారబంధం మీద రక్తం రాయిపోతే మాత్రం అది కుదరదు. అంటే మనం చాలా చాలా సందర్భాల్లో మనం చేసే పని కూడా అలాగే ఉంటది. ఇక్కడ మాట్లాడుతుంది అంటున్నాడు, ఆ ఏడు రోజులు కూడా పొంగని రొట్టెలే తినాలి. పొంగు అనేది మనం అనుకుంటున్న అక్కడ చేసుకునే ఆ దేవుడు ఇచ్చిన మాట ప్రకారం అక్కడ చూస్తే పొంగని రొట్టెలు అంటే మన హృదయం యొక్క పొంగు ఉంటది. హృదయం యొక్క పొంగు అంటే నా శక్తిని బట్టి, నా బలాన్ని బట్టి, నా తెలివిని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి దేవుడు నన్ను రక్షించుకున్నాడు, నా నీతిని బట్టి, నా యథార్థత బట్టి దేవుడు నన్ను రక్షించుకోడు, నాకంటే మంచోడు లేడు, నాకంటే గొప్పవాడు ఎవడు కూడా లేడు అని చెప్పి మనం రకరకాలుగా అనుకుంటాం. దేవుడు దేవుడు అంటున్నాడు కదా, నీ నీదంటూ ఏమీ లేదు నా కృప తప్ప. ఆయన కృప తప్ప వేరొకటి ఏమీ లేదు. ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డాం కానీ మన తెలివి జ్ఞానాలు వివేచనలో ఏమీ కూడా కాదు, అదంతా కూడా జీరో. ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డాం. ఆ కృపను బట్టి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏడు దినములు కూడా అక్కడ ఆ ఏడు దినములు కూడా దాన్ని ఆచరించవలను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. నిజమే, పొంగని రొట్టెలు మన యొక్క హృదయాన్ని తగ్గించుకోవడానికి, దేవుడిచ్చిన కృపను జ్ఞాపకం చేసుకోవడానికి, దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం జ్ఞాపకం చేసుకోండి. దేవుడు చేసే ప్రార్థన కూడా అదే, కృతజ్ఞత చేయాలి ప్రార్థన. ఆ ప్రార్థన కూడా మనం లోకంలో ఉన్నప్పుడు మనల్ని మనల్ని ఆదరించేవారు లేరు, మనల్ని మనతో ఉన్న పాపం చేయించేవారే తప్ప పరిశుద్ధులను నిలిపేవాడు ఎవరు కూడా లేదు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు నా దేవా అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజమే కదా, మనం నీతిగా బ్రతకాలంటే లోకంలో ఎవరైనా నీతి గురించి మాట్లాడతారా? యథార్థ గురించి మాట్లాడతారా? ఎవరు మాట్లాడరు. వాళ్ళు మాట్లాడేదంతా కూడా వాళ్ళ యొక్క అవసరం గురించే మాట్లాడతారు. వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడతారు తప్ప లోకము గురించి ఎవరు కూడా మాట్లాడరు. కానీ ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత లోకం అంతటిని ఆయన ప్రేమించి లోకం అంతటికి కూడా ఒకే నీతిని ఒకే న్యాయాన్ని ఆయన ఇచ్చి ఉన్నాడు. తర్వాత చూస్తే అలాగా దేవుడు ఆ పస్కా పండుగను ఆచరించమని ఆయన చెబుతూ పస్కా పండుగ యొక్క విధానాన్ని దేవుడు వారికి బోధిస్తూ అది ఉండవలసిన విధానాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ రోజు ఐగుప్తులో నుండి మనం బయటకు వచ్చాము, ఐగుప్తు అనే బానిసత్వంలో బయటకు వచ్చాము. ఆ విషయం మాత్రం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఆ విషయం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఈ పస్కా పండుగను ఆచరింపాలి. నిజమే, లోకంలో మనం చచ్చిన వారిగా ఉంటుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ ఈ ఆయన రక్తము ద్వారా మనకి విడుదల వచ్చింది. ఆయన రక్తము ద్వారా మనకి విమోచన వచ్చింది. రక్తము ద్వారా, రక్త నిబంధన ద్వారా మనకి సమాధానం అనేది వచ్చింది, దేవునితో సంబంధం అనేది వచ్చింది, దేవునితో సహవాసం అనేది వచ్చింది. ఆ సహవాసం దేవునితో రావడం వలన ఏది పాపమో ఆ ఏది ఏది పాపమో ఏది చెడో అనేది మనకు అర్థమవుతుంది. ఏది దైవత్వమో ఏది దయ్యముల ఆత్మో మనకి అర్థమవుతుంది. ఏది దేవుని ఆత్మో ఏ దయ్యముల ఆత్మో మనకి తెలుస్తా ఉంది. మనం చేసేది మంచా చెడా అనేది మనకి అర్థమవుతుంది. అంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనకి జ్ఞానం ఇస్తుండగా ప్రతి దాన్ని కూడా మనం తెలుసుకోవడానికి వివేచన దేవుడు దయచేస్తున్నాడు. అందుకే పొంగని రొట్టెల పండుగని మీరు కంపల్సరిగా ఏడు రోజులు ఆచరించవలసిందే. ఎందుకంటే మన హృదయంలో ఉండే పొంగు అంతా కూడా అబ్బా నేను కాబట్టి నెబుకద్నెజరు ఆలోచించినట్టుగా ఆలోచిస్తాం. నేను లేకపోతే ఈ రాజ్యం నా అసలు ఎంత గొప్పగా ఎవరు కట్టేవారు అన్నట్లుగా నెబుకద్నెజర్ లాగా ఆలోచిస్తాం. నెబుకద్నెజర్ లాగా ఆలోచించడం దేవునికి ఇష్టం లేని పని. ఆయన కృప తప్ప ఈ భూమి మీద ఎవరికి ఏమీ లేదు, ఎవరి వల్ల కూడా ఏమీ కాదు అనుకుంటా. మన కులమనో మన పదమనో జ్ఞానమనో తెలివనో ఏదో అనుకుంటా ఏమీ కూడా కాదు. ఆ కేవలం ఆయన కృప మాత్రమే. హల్లెలూయా. తర్వాత తొమ్మిదవ వచనంలో ఏడు వారములను నీవు లెక్కింపవలెను. పంట చేనిలో చేనిపైన కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారముల లెక్కించి నీ దేవుడైన యెహోవాకు వారముల పండగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్ధపరచుకొనవలెను సిద్ధపరచవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశ్రయించిన కొలది దాన్ని ఇయ్యవలెను. అప్పుడు నీవు నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసియును నీ గ్రామములో ఉన్న లేవీయులను నీ మధ్యనున్న పరదేశులను తండ్రి లేని వా తల్లి తండ్రులు లేని వారును విధవరాండ్రును నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. నీవు ఐగుప్తులో దాసుడివై ఉండిన సంగతి జ్ఞాపకము చేసుకుని ఈ కట్టడలను ఆచరించి జరుపుకొనవలెను. హల్లెలూయా. ఐగుప్తులో దాసుడిగా ఉన్నప్పుడు వాళ్ళు ముద్ద పెడితేనే ముద్ద దొరికింది, వాళ్ళు ఏదన్నా ఆ పడేస్తేనే దొరికింది. ఈరోజు అలా కాదు, ఈరోజు అలా అంటలేదు. అందుకే ఒక కనాను స్త్రీ వచ్చినప్పుడు అంటున్నాడు కదా, కనాను స్త్రీ వచ్చినప్పుడు ఆయన ఆ యజమానుని యజమాని తినే యజమాని పిల్లలు తినే రొట్టెను కుక్క పిల్లలకు వేయడం యుక్తం కాదు కదా అని అంటే నిజమే. అక్కడ ఐగుప్తు దేశంలో వీరి యొక్క పరిస్థితి కూడా అదే. ఐగుప్తు దేశంలో వీరి యొక్క పరిస్థితి అదే. వారు యజమానులు, వాళ్ళ పిల్లలు మాత్రమే తినాలి, వారు మాత్రమే ఆనందంగా ఉండాలి. అటువంటి పరిస్థితిలో వాళ్ళు వేసే రొట్టె ముక్కలు తిని బ్రతికిన వాళ్ళు, వాళ్ళు వేసే రొట్టె ముక్కలు తిని బ్రతికిన వారు ఈ ఐగుప్తు ఈ యొక్క ఇశ్రాయేలు. అందుకు చెప్తున్నాడు అనమాట, మిమ్మల్ని ఆ రోజు ఆ స్థితిలో ఉంచాను, ఆ స్థితిలోని మిమ్మల్ని ఈరోజు విడిపించాను. విడిపించినందుకు పంట అంతా కూడా, ఆ యొక్క స్థలమంతా కూడా, ఆ యొక్క పొలమంతా కూడా, ఆ కనాను దేశమంతా కూడా దేవుడు మీకు ఇచ్చి ఉన్నాడు. మీకు ఇచ్చిన ఆ పొలములోను ఆ స్వాస్థ్యములోను వచ్చిన పంటనంతటి కూడా నింటిని కూడా దేవుని సన్నిధిలో నువ్వు స్వేచ్ఛార్పణముగా దాన్ని అర్పించాలి.
నీకు మనసుకు నచ్చిన కొలది, నువ్వు ఆశ్రయించిన కొలది నువ్వు నువ్వు దేవునికి అర్పించాలి. ఆ నీ కుమారుడు కుమార్తె దాసు దాసి గ్రామంలో ఉన్న లేవీలు నీ మధ్యనున్న పరదేశులు తండ్రి లేని వారిని విధవరాండ్రును నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. దేవునికి ఇచ్చి అందులో సంతోషించడం అనేది ఆనందం. ఒకటి మాత్రం జ్ఞాపకం చేసుకుంటే ఐగుప్తులో ఉన్నప్పుడు బానిసలుగా ఉన్నారు. బానిసలుగా ఉన్నప్పుడు మీకంటూ మీదంటూ ఏమీ లేనప్పుడు ఆ కుక్క పిల్లలు కనుక వేసినట్టుగా వాళ్ళు వేసేవాళ్ళు. అటువంటి స్థితిలోనే ఈరోజు దేవుడు మిమ్మల్ని ఆశ్రయించాడు. మీరు మిమ్మల్ని ఆశ్రయించిన తర్వాత మీరు ఎలా ఉండాలో అనేది దేవుడు చెబుతున్నాడు. తర్వాత పదమూడవ వచనంలో నీ కళ్ళములో నుండి ధాన్యమును నీ తొట్టిలో నుండి రసమును సమకూర్చినప్పుడు పర్ణశాలల పండుగను ఏడు దినములు ఆచరింపవలెను. ఈ పండుగలో నీవును నీ కుమారుడును నీ కుమార్తెను నీ దాసుడును నీ దాసియును నీ గ్రామంలో ఉన్న లేవీలును పరదేశులను తల్లి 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 తండ్రులు లేనివారును విధవరాండ్రును సంతోషింపవలెను. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతట్లో నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశ్రయించెను గనుక నీవు యెహోవాను ఏర్పరచు నీవు గనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవాకు ఏడు దినములు పండుగ చేయవలెను. నీవు నిశ్చయముగా సంతోషింపవలెను. ఏటికి ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోను వారముల పండుగలోను పర్ణశాల పండుగలోను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను. వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. హల్లెలూయా. అక్కడ మూడు వార సంవత్సరంలో జరిగే మూడు పండుగలు. ఒకటి ఒకటి పస్కా పండుగ, రెండోది వారాల పండుగ, రెండు మూడోది మూడోది ఆ పర్ణశాల పండుగ. ఈ పర్ణశాల పండుగ ఈ మూడు కూడా కంపల్సరిగా చేయాలి. దేవుడు మిమ్మల్ని ఆశ్రయించిన కొలది మీరు దేవుని సన్నిధిలో ఇచ్చేదంతా కూడా మీరు ఐగుప్తులో ఉన్నారు మాత్రం మర్చిపోవద్దు. ఐగుప్తులో ఉన్నప్పుడు మీ పరిస్థితి ఏంటో మీరు మర్చిపోవద్దు అని చెప్పి దేవుడు మరలా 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 ఆయన జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు. నీ దేవుడని పద్దెనిమిదవ వచనంలో నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ గ్రామములన్నింటిను నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరచుకునవలెను. వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలెను. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతము చేయకూడదు, లంచం పుచ్చుకొనకూడదు. ఎలయనగా లంచము జ్ఞానుల కనులకు గుడ్డితనము కలుగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థం పుట్టించును. నీవు జీవించి నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకున్నట్లు కేవలం న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను. నీ దేవుడైన యెహోవాకు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు, దేవతా స్తంభమును ఏర్పరచకూడదు. నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు గనుక నీవు ఏ స్తంభమునైనను నిలువబెట్టకూడదు. హల్లెలూయా.
పైన చెప్తూ చెప్తున్నాడు కదా, మీరు న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకోండి, ఆ న్యాయాధిపతులను మీ గోత్రంలో గోత్రంలో మంచివారిని ఏర్పాటు చేసుకోండి. వారు న్యాయం తీర్చేటప్పుడు పక్షపాతం చూపకూడదు, వారు న్యాయముగానే విచారించాలి, న్యాయంగానే తీర్చాలి. వారు లంచాలు పుట్టుకో పుచ్చుకోకూడదు, వీరు లంచాలు ఇవ్వకూడదు. లంచం కనుక తీసుకున్నావు అనుకో, జ్ఞానుల కన్నులకు కూడా అది గుడ్డుతనం కలుగజేసింది. కాబట్టి లంచం తీసుకుని అన్యాయం చేస్తారు. నీ దేవుడైన యెహోవా నిన్ను చూస్తున్నాడని మాత్రం నువ్వు భయపడవద్దు. నువ్వు చూస్తున్నాడని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా భయపడుతూ నువ్వు న్యాయం విచారించాలి అని చెప్పి వారికి చెబుతూ ఆ కింద ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చిన అంటున్నాడు, నీవు నీ దేవుడైన యెహోవాకు నీవు బలిపీఠం సమీ బలిపీఠము సమీపమైన సమీపమున ఏ విధమైన వృక్షమునో నాటకూడదు అని చెప్తున్నాడు. ఏ విధమైన వృక్షమునో నాటకూడదు అంటే దేవుని సంధిలో, దేవుని గుడిలో వృక్షాన్ని నాటి ఈ వృక్షానికి పూజ నువ్వు చేయకూడదు. అలాగే దేవతా స్తంభాన్ని దేన్ని కూడా అక్కడ నాటకూడదు, అక్కడ ఏది కూడా చేయకూడదు. ఆ తర్వాత నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు. అంటే ఆయన విగ్రహాలు లేడు, ఆయన ఆకాశంలో ఆసీనుడై ఉన్నాడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆకాశమందు ఆయన చూస్తూ ప్రపంచం మొత్తాన్ని కూడా ఆయన చూస్తున్నాడు. ఆయన ఒక చోట బంధించగలడం ఎవరి వల్ల సాధ్యం? ఎవరికైనా అయిద్దా? అన్నీ అక్కడ నాకు అది వద్దే వద్దని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నేను కథలకు ఉండేవాని కాదు, నేను సంచారం చేసి మొత్తం భూమి అందంతా కూడా సంచారం చేస్తూ ప్రార్థించు ప్రతి వారిని కూడా ఆయన ఆదరిస్తూ పలకరిస్తూ అన్ని చోట్ల కూడా ఉండేవాడు. ఆయన ఒక చోట ఉండేవాడు కాదు. కాబట్టి నువ్వు అలా చేయవద్దు అని చెప్పి ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఆయన తెలియచేస్తూ, దేవుని యొక్క ప్రజలందరికీ కూడా, దేవుని నమ్మిన బిడ్డలందరికీ కూడా ఆయన హెచ్చరిక చేస్తూ ఈ మాటలు ఆయన తెలియచేస్తుండగా, మనము కూడా దేవుని ప్రజలుగాను దేవుని బిడ్డలుగా ఉన్నట్లయితే దేవుని మాట ప్రకారం మనం జీవించి నడుచుకుందుము గాక. దేవుని కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల మా తండ్రి, మీకు స్తోత్రం నాయన. అయా వాక్యమైన దేవుడు నాయన ప్రభువా, మేము గతమును మర్చిపోక నాయన, మా సంతోషంలో ఆనందంలో ప్రభు మీ సందులో ఆనందించి మీ సందులో సంతోషించి ఆ కృపను, ఆ దయను, ఆ ధన్యతను మాకు దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం నాయన. దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహాదేవుడా, మహోన్నత, గొప్పవాడ, జీవము గల యేసయ్య జీవాధిపతి, మీ స్తోత్రాలు చేస్తాం, మీరే మహిమ పొందండి తండ్రి. నా దేవా, నా ప్రభువా, మీకు వందనాలు. దేవదేవుడా, మీకు స్తోత్రాలు చేస్తాం, మీరే మహిమ పొందండి. దయగలవాడు నీవే, కృపగల దేవుడు నీవే, మహోన్నతుడు మహాదేవుడు నీవే నాయన, మీకు స్తోత్రం నాయన. ఉదయకాల సమయంలో తండ్రి మీ పాదాల చెంతకు వచ్చాం. వాక్యం ద్వారా నన్ను కొద్దిసేపు మీరు మాతో మాట్లాడారు. వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీ ప్రతి మాట కూడా వారి హృదయంలో పడి ఫలించినట్టుగా మీ సహాయం తెచ్చి నడిపించి మీరే మహిమ పొందమని. నా దైవమా, నా దేవుడా, నా ప్రభు, రాజారక్షగా మీ స్తోత్రాలు చేస్తాం, మీరే మహిమ పొందండి. ఉదయకాల సమయంలో తండ్రి మీ పాదాల చెంతకు వచ్చాం. అయ్యా, మమ్మల్ని కుటుంబాన్ని కూడా దీవించి ఆశ్రయించి సరి తోడుగా ఉంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా నిండు వందనాలు.